తమకు విద్యాబుద్ధులు నేర్పిన పాఠశాలలో పనిచేసిన ఉపాధ్యాయురాలి కుటుంబానికి ఆర్థిక సాయం అందించి తమ పాఠశాల పట్ల ఉన్న ప్రేమను, ఉదారతను చాటుకున్నారు పూర్వ విద్యార్థులు. పూర్వ విద్యార్థులు స్పందిస్తూ తమకు విద్యాబుద్ధులు నేర్పిన పాఠశాలకు, ఉపాధ్యాయులకు తాము ఎంత చేసినా తక్కువే అన్నారు. తమది చిన్న సాయం మాత్రమేనని, మున్ముందు కూడా ఆర్థిక సాయం అందించడానికి తాము ఎల్లప్పుడూ ముందుంటామని చెప్పారు. సిద్దిపేట నేతాజీ పబ్లిక్ స్కూల్లో గతంలో సిరిసిల్ల సునీత అనే టీచర్ పనిచేశారు. ఆమెకు ఒక కుమారుడున్నారు. ప్రస్తుతం ఆయన బ్లడ్ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారు. అందుకు తన కొడుకు ప్రాణాలు కాపాడుకునేందుకు కొంత ఆర్థిక సాయం అందించాలని టీచర్ సునీత సామాజిక మాధ్యమాల ద్వారా వేడుకున్నారు. విషయం తెలుసుకున్న నేతాజీ పబ్లిక్ స్కూల్ 1997-98 బ్యాచ్కు చెందిన వంగ మహేందర్ రెడ్డి, సింగోజు జనార్దన్, 1997 బ్యాచ్కు చెందిన శ్రీకాంత్ రెడ్డిలు కలిసి తమ పాఠశాలలో పనిచేసిన టీచర్ కుటుంబానికి ఆర్థిక సాయం అందించాలని తలిచారు. అనుకున్నదే తడవుగా తమ స్నేహితులతో మాట్లాడి సుమారు 63,000 సమకూర్చారు. ఆ వెంటనే అట్టి ఆర్థిక సాయాన్ని సిరిసిల్ల సాయి చరణ్ భార్య ప్రసన్నకు అందించారు. దీనిపై సునీత టీచర్ కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేయడంతో పాటు భావోద్వేగానికి లోనయ్యారు.
స్థానిక నేతాజీ పబ్లిక్ స్కూల్లో పనిచేసినటువంటి పూర్వ ఉపాధ్యాయురాలు సిరిసిల్ల సునీత గారి ఏకైక కుమారుడు సిరిసిల్ల సాయి చరణ్ నేతాజీ విద్యార్థి. వారు ఈ మధ్యనే బ్లడ్ క్యాన్సర్తో హాస్పిటల్లో, బసవతారకం హాస్పిటల్లో జాయిన్ కావడం జరిగింది. మరి డాక్టర్లు ఆ వైద్య ఖర్చులకు సుమారుగా 30 నుంచి 40 లక్షలు ఖర్చు అవుతుందనేటువంటిది చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి నేతాజీ స్కూల్ పూర్వ విద్యార్థులైనటువంటి 1997-98 తరగతి బ్యాచ్కి చెందినటువంటి విద్యార్థులు వెంటనే స్పందించి సుమారుగా 63,000 రూపాయలు కలెక్ట్ చేసి వారి సాయి చరణ్ యొక్క భార్యకు ఈరోజు నేతాజీ పబ్లిక్ స్కూల్లో అందివ్వడం జరిగింది. మరి ఈ విధంగా నేతాజీ పబ్లిక్ స్కూల్లో చదివినటువంటి అనేక మంది విద్యార్థులు కూడా ఈ విషయాన్ని కొంచెం గుర్తెరిగి మరి వాళ్ళు తమ వంతు కూడా సహాయాన్ని అందిస్తారనేటువంటిది మరి పూర్వ ఉపాధ్యాయులుగా నేను వేడుకుంటున్నాను.
నా పేరు పరమేశ్వరి. నేను సిద్దిపేట జిల్లాలోని నేతాజీ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నాము. మా ఉపాధ్యాయురాలైన సునీత మేడం వాళ్ళ అబ్బాయి సాయి చరణ్కి బ్లడ్ క్యాన్సర్ అనే వ్యాధితో బాధపడుతున్నాడు. దీనికి హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం 30 నుంచి 40 లక్షల రూపాయల వరకు అవసరపడుతుందని చెప్పారు వైద్యులు. అందుకోసం మా వంతుగా మేము ఒక 63,000 రూపాయలు సహాయం అందించాము. అదేవిధంగా ఈ నేతాజీ పబ్లిక్ స్కూల్లో చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థి తనకు తోచిన సహాయాన్ని ఎంతో కొంత తోచిన సహాయం అందించాలని కోరుకుంటున్నాము.
నా పేరు లక్ష్మీ ప్రసన్న. నేను ఇక్కడ పూర్వ ఉపాధ్యాయురాలైన సునీతా మేడం వాళ్ళ కోడల్ని. మా హస్బెండ్ పేరు సాయి చరణ్. రీసెంట్గా మా హస్బెండ్ లుకేమియా అనే వ్యాధి డయాగ్నోస్ అయింది. ప్రజెంట్ తను బసవతారకం హాస్పిటల్లో ట్రీట్మెంట్కి అడ్మిట్ అయ్యారు. కానీ ట్రీట్మెంట్కు 30 నుంచి 40 లక్షల దాకా ఖర్చు అవుతుందని డాక్టర్స్ అన్నారు. సో అంతా మేము కోలేకపోతున్న పరిస్థితుల్లో చాలామంది ముందుకొచ్చి డొనేషన్స్కి ఆఫర్ చేస్తున్నారు. సో ఇక్కడ మా అత్తయ్య కానీ మా హస్బెండ్ కానీ నేతాజీ పబ్లిక్ స్కూల్ నుంచి వాళ్ళకి ఫౌండేషన్ ఉంది కాబట్టి స్టార్టింగ్ నుంచి తను ఇక్కడే వర్క్ చేసింది. మా హస్బెండ్ కూడా ఇక్కడే చదువుకున్నారు చిన్నప్పటి నుంచి. ఒక బ్యాచ్ వాళ్ళు వాళ్ళ స్టూడెంట్స్, అత్తయ్య వాళ్ళ స్టూడెంట్స్ 97 బ్యాచ్ వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళందరూ మా హస్బెండ్కు సహాయం చేయడం జరిగింది. ఇంకా సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.